నమస్కారం, మీ Narsanna Muchatlu channel సదా మీ సేవలో. ఈరోజు అందోల్ జోగిపేట్ మున్సిపల్ కౌన్సిలర్ సత్యనారాయణ, ముద్దుగా చిట్టిబాబు అని పిలుస్తారు, అన్నగారి దగ్గర రావడం జరిగింది. అయితే కీలకంగా అన్నగారు మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. రేపు జహీరాబాద్ పార్లమెంట్ సంబంధించి ఎలక్షన్ పై రేపు విజయం మాదే కాంగ్రెస్ పార్టీ అనే ఒక సమాచారం ఇవ్వడంతో ఒకసారి అన్నగారిని కూడా అడిగి తెలుసుకుందామని రావడం జరిగింది. ఒకసారి అడుగుదాం, పరిచయం చేసుకుందాం. నమస్తే.
నమస్తే Narsanna.
బాగుందా?
బాగున్నా Narsanna.
ఎట్లా మరి జహీరాబాద్ కోసం మీరు చెప్తామని చెప్పి రావడం అంటే మేము రావడం జరిగింది.
అవును.
అదే వాస్తవానికి సురేష్ షట్కార్ గెలుస్తున్నారని చెప్పి మీరు అంటున్నారు కాబట్టి అది ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి గెలుపు ఉండబోతుంది?
100% Narsanna. మేము ఓవరాల్గా ఒక 2-3 నియోజకవర్గాల నెక్ టు నెక్ ఉంటుంది.
ఓకే,
మిగతా నియోజకవర్గంలో మాత్రం ఖచ్చితంగా 10 నుంచి 15 వేల మెజారిటీ వస్తుంది మాకు.
అంటే ఏ విధంగా మీరు అనుకుంటారు?
మేము ఎట్లా అనుకుంటామంటే ఇందులో ముఖ్య భూమిక మైనార్టీలు ముఖ్య పాత్ర వహిస్తారని చెప్పినాను ముందే.
ఓకేనా?
ఆ తర్వాత మా కాంగ్రెస్ ఆల్రెడీ కంచుకోవడం ఉంది, ఆల్రెడీ మా ఓట్లు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్లు ఉన్నాయి.
ఓకే ఓకే.
మళ్ళీ ఖచ్చితంగా చాలా కష్టపడి 10 సంవత్సరాలు కాబట్టి ఈ పార్లమెంట్ స్థానాన్ని ఖచ్చితంగా గెలుచుకోవాలన్న తాపత్రయం, కృషి, పట్టుదల మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో, నాయకులలో ఉంది. మళ్ళీ మా దామోదర రాజనరసింహ గారు జహీరాబాద్ పైన దృష్టి పెట్టారు కాబట్టి ఖచ్చితంగా జహీరాబాద్ సీట్ను మేము గెలుచుకోబోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
అంటే జహీరాబాద్ సీట్ను గెలుచుకోవాలనే లక్ష్యం అంటే మీరు తీసుకుంటున్న నిర్ణయం, అంటే మీరు కార్యకర్తలు కావచ్చు, మీరు ఇక్కడ మంత్రి గారు కావచ్చు, ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సిన
అంటే నేను చెప్తున్నా కదా, 10 సంవత్సరాల నుంచి బీబీ పాటిల్ అనే టీఆర్ఎస్ నాయకుడు పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకొని 10 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేయలేదు.
ఓకే చేయాలని ఎట్లా అంటున్నారు?
ఏడ చేసినా చూపిస్తే కదా నేను చెప్పగలుగుతా. నేను చెప్పిన కదా, ఆందోళన చేసుకుని ఆయన ఒక 50 లక్షలను ఏదైనా పెట్టి కంప్యూటర్ హాల్ కట్టిండా, లేదా ఒక 3 కోట్లు పెట్టి ఒక కంపెనీ కట్టి ఒక 10-20 ఎకరాల కంపెనీ కట్టిండా, మరి ఉపాధి చూపించిండా యువకులకు, మరి యువకులకు ఏమైనా ఉద్యోగాలు ఇప్పించిండా, మరి కేంద్రంలో మరి పార్లమెంట్ స్థానాన్ని నువ్వు ఎంజాయ్ చేసినావు ఢిల్లీ పోయి తప్ప ఈ ఒక్క నియోజకవర్గం డెవలప్మెంట్ చేసి చూపించు అని చెప్పి సందర్భంగా నేను అడుగుతా ఉన్నా.
అయితే మీరు చూసుకోవచ్చు, మీరు డెవలప్మెంట్ చేయాలని మీరు అంటున్నారు వాస్తవమే, రైట్.
అవును,
నువ్వు డెవలప్మెంట్ చేయలేకపోతే మరి ఇప్పుడు బీజేపీకి పబ్లిక్ ఓటేసారని చెప్పి పబ్లిక్ టాక్ వస్తుంది కదా, మరి అది వాస్తవం అంటారా?
నేను చెప్తున్నా కదా, 2-3 విషయాలు నీకు నిక్కచ్చిగా చెప్తా ఉన్నా.
చెప్పండి.
మతాన్ని నమ్ముకొని మతాన్ని మీద పేరు మీద మొన్న అక్షంతలు అవి ఇవి అని ప్రజలంతా మభ్యపెట్టి ఆ ఓట్లను రాబట్టుకునే విధంగా భగవంతుని మీద పేరు చెప్పి ఓట్లు దండుకుంటున్నారు ఈ బీజేపీ పార్టీ. అభివృద్ధి చేసి ఈ అభివృద్ధి చేసినామని చెప్పి ఎక్కడా లేదు. మరి అట్లా ఉంటే పేదవాళ్ళు పేదవాళ్ళు మిలిగిరు, ఉన్నవాళ్ళు ఉన్నారు. మరి ఎక్కడ ఉన్న గుడిసెలు అట్లా ఉన్నాయి, కూలిపోయిన ఇండ్లు అట్లా ఉన్నాయి, పెంకుటిల్లు. మరి ధనాధన అకౌంట్లు ఒక్కొక్కరి అకౌంట్లు ఎవరైతే ఇంతకుముందు నల్లధనాన్ని వెలికితీసి ప్రజలకందరూ కూడా ఒక్కొక్క కుటుంబంలో 15 లక్షల రూపాయలు పేదవారిని ఆధార్ కార్డు ద్వారా తెలుసుకొని వేస్తున్నారు కదా. అవి వేస్తే ప్రజలందరూ కూడా పేదవాళ్ళని ఎందుకుంటారు?
అవును.
మరి బడుగు బలైన వారందరూ ఎట్లా అట్లా ఉన్నారు కదా. తినడానికి తిండి లేని కష్టకాలంలో కదా అంత భిక్షగాలుగా మారుతున్నారు. భిక్షగాలు ఒక్కరు లేకుండా చేస్తానన్నారు. మరి ఇప్పటికి కూడా భిక్షగాళ్ళు మరి ఏ ఆలయకాడ చూసినా 50 నుంచి 100 మంది ఉంటారు.
ఉంటారు.
మరి అందరినీ కూడా నివృత్తి తీసుకొచ్చి అందరినీ ఒకతాటి తీసుకొచ్చి అందరినీ కూడా బాగు చేసే ప్రయత్నం కేంద్రం ఏం తీసుకోవట్లేదు. దేవాలయాల పైన ఉన్న శ్రద్ధ ముంగట ఉన్న భిక్షగాల పైన ఎందుకు పెడతలేరని చెప్పి సందర్భంగా నేను అడుగుతా ఉన్నా.
ఓకేనా?
నియోజకవర్గంలో అయితే కష్టపడి మేమందరం కలిసికట్టుగా ఆందోళన జోగిపేట మున్సిపల్లో కూడా కౌన్సిలర్లు కానివ్వండి, మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీటీసీలు, కార్యకర్తలు, సిడిఆర్ అభిమానులు, మరి ఇక్కడ ఉన్నట్టు మేమందరం కూడా కష్టపడి మా వార్డులో, ఇప్పుడు నా వార్డులో ఉందండి, ప్రతి వార్డులో కూడా కౌన్సిలర్ చెప్తా ఉన్నాను. అక్కడ ఇన్ఛార్జ్ ఉన్న వాళ్ళు, మళ్ళీ మా కౌన్సిలర్లు. మీరు కంచుకోట, జహీరాబాద్ అనేది కంచుకోటనే. 100% మేము ఈ సంవత్సరం ఖచ్చితంగా, ఈ 5 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మేము పార్లమెంట్ గెలవబోతా ఉన్నాం.
అంటే గెలుస్తారని మీకు ఎట్లా నమ్మకం ఉంది?
నేను చెప్పినా కదా, ఈ 7 నియోజకవర్గాలలో ఒక 2-3 నియోజకవర్గాల్లో మన పట్టుంది. మిగతా నియోజకవర్గంలో మంతమ దమారావు గారి ఖచ్చితంగా చెప్పిన ధర ఖచ్చితంగా ఓట్లు పడతాయి. ఇప్పుడు ఎల్లారెడ్డిలో మదన్ మోహన్ రావు గారు ఉన్నారు.
ఓకే.
ఆల్రెడీ మనకు ఆయనకు అనుభవం ఉంది, ఆయన చాలా గట్టిగా చేస్తున్నాడు. 20-25 ఓట్ల మెజార్టీ తీసుకొస్తాడు ఆయన ఆడ. మాకు నెక్కు నెక్కు ఉంటుంది కామారెడ్డి, జుక్కల్, తర్వాత బాన్సువాడ. మిగతా నారాయణఖేడ్లో ఎట్లయినా ఆయనదే కాబట్టి 15-20 వేలు ఆడ మెజార్టీ వస్తాం మాకు. మళ్ళీ జహీరాబాద్ వస్తాం, మైనార్టీలు ఎక్కువ ఉన్నారు, ఆ ఓటు దబ్బా పోతా పడతాయి మాకు. నీకు ఓవరాల్గా మొత్తము 5 నుంచి 6 లక్షల మైనార్టీ ఓట్లు ఉన్నాయి. ఓ 50 లక్షల రూపాయలు లక్ష ఓట్లు, చెల్లని ఓట్లు, పడని ఓట్లు రాకుండా మాకు 5 లక్షల ఓట్లు మైనార్టీ ఓట్లు వన్ సైడ్ పడుతున్నాయి కదా.
అంటే ఇప్పుడు జహీరాబాద్గా ఇప్పుడు సురేష్ గారు గెలవాలంటే మైనార్టీ ఓట్లు ఎక్కువ మెజార్టీ.
100% మేము బాగా ఆధారపడి ఉన్నాం మైనార్టీ ఓట్లు ఖచ్చితంగా మాకు పడతాయి. మన మతతత్వం చేస్తే కాంగ్రెస్ పార్టీ క్రైస్తవుల ఓట్లు మరియు మాకు మైనార్టీ ఓట్లు వన్ సైడ్ పడతాయి మాకు.
అవును సార్. అయితే ఇప్పుడు హిందువులు ఏరియా ఎట్లా ఉండబోతుంది అన్న? హిందువులే కూడా
హిందువులు కూడా చాలా ఓట్లు బ్రహ్మాండంగా పడతాయి మాకు ఓట్లు. హిందువులే బీజేపీకి పడతాయి ఎందుకు అనుకుంటా చెప్పు?
పబ్లిక్ అనుకుంటున్నారు హిందూ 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 మతం హిందూ మతం అనేది.
లేదు తప్పది. ఇప్పుడు భగవంతుడు అందరికీ భగవంతుడే, గుండెలు ఉంచుకోవాలి, భక్తి బయట ఉండాలి.
అవును, అంతే.
నేనేమంటున్నా, చాలా మంది రూమర్ ఉన్నది హిందువులు ఇట్లా వాళ్ళు వీళ్ళు కొంతమంది కులస్తులు ఖచ్చితంగా హిందువులకు వేస్తే బీజేపీ వేస్తారు కాదు.
ఓకే.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, అభిమానులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బతికించుకుందాం గెలిపించుకుందాం అనే వాళ్ళు ఉన్నారు. బీజేపీ నేను ఇప్పటికి కూడా క్లియర్ చెప్తున్నా, నేను బీజేపీ పార్టీ మతతత్వాన్ని నమ్ముకొని మతాన్ని నమ్ముకొని వాళ్ళు మతాన్ని రుద్దుతున్నారు. కానీ ప్రజలు అట్లా కాదు. హిందువుల ఓట్లు బీజేపీకి పడతాయని తప్పది. 100% ఎవరికి అభిమానం ఉన్న వారికి వాళ్ళకి పడతాయి.
అచ్చా, ఓకే.
ప్రజలు ఏదో మభ్య పెట్టాలని మతాన్ని ప్రేరేపించి డబ్బులతో ఓట్లు కొందామని బీజేపీ వచ్చింది అంటున్నా నేను. ఈ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అయితే ఆగమ్య గోచరంగా ఉన్నది. ఎక్కడ సర్వేలల్లా జీరోనే చూపిస్తున్నది. మాతా సురేంద్ర గౌడ్ గారు కానివ్వండి, ప్రవీణ్ అన్న గారు కానివ్వండి, డాకు వెంకన్న గారు కానివ్వండి, డాకు శంకర్ గారు కానివ్వండి, రంగా సురేష్ గారు కానివ్వండి, నేను కానివ్వండి, అందరూ పదిపోవడం నా హరికృష్ణ గౌడ్, ఇంకా మిగతా కౌన్సిలర్లు ఉన్నారు కదా, ఆ కౌన్సిలర్లు ద్వారా ఎవరి వాళ్ళ వాళ్ళు ఆయన చెప్పాడు దామోదరరావు గారు మేము కట్టుబడి ఉన్నాం, ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం అన్నాడు, చేసాం.
ఓకే.
మరి
అంటే ఇప్పుడు రిజల్ట్ ఎట్లా ఉండవు, ఎంత రిజల్ట్ ఇప్పుడు ఉండవచ్చు?
నేను చెప్తున్నా కదా, నేను మొన్నటి వరకు అంచనా 40 నుంచి 60 వేలు అన్నది స్టార్టింగ్లో. ఇప్పుడు 10 నుంచి 20 వేల ఓట్ల మెజార్టీతో మేము గెలవబోతా ఉన్నాం.
10-20 వేలు రిజల్ట్.
20 వేల మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. నేను 20 నుంచి 22 వేల ఓట్లు తప్పక వస్తాయి మా పార్లమెంట్, మా 100%.
పార్లమెంట్, జహీరాబాద్ పార్లమెంట్. అంటే ఈ జహీరాబాద్ పార్లమెంట్ లో ఇప్పుడు సురేష్ షట్కార్ గెలిచిన తర్వాత, ఉదాహరణ గెలిచింది అనుకుందాం, గెలిచిన తర్వాత అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది?
మా దామోదర నరసింహ గారు ఆయన కలిసి కట్టుగా ఇక్కడ ఏం అభివృద్ధి ఫండ్స్ వస్తాయో పార్లమెంట్ నుంచి ప్రతి ఫండ్ను మేము ఆందోళన నియోజకవర్గంలో ఆ కంపెనీ ద్వారా అనుకో, మరి కమ్యూనిటీ భవనాలు అనుకో, స్ట్రీట్ లైట్స్ అనుకో, రోడ్లు సిసి రోడ్లు అనుకో, డ్రైన్లు అనుకో, ఏదో రకంగా ఖచ్చితంగా డబ్బులను మేము వాడుకుంటాం. అది మా దామోదర నరసింహ గారికి మరియు సురేష్ షట్కార్ గారికి అట్లా అనుబంధం ఉంటుంది. కాబట్టి డెవలప్మెంట్ ఖచ్చితంగా చేసుకుంటాం.
మీరు గతంలో చూసుకుంటే, ఇప్పుడు చూసుకుంటే, భవిష్యత్తులో మరి మున్సిపల్లో ఇట్లా కాంగ్రెస్ పార్టీ మీరు అధికారంలో రాబోతుందని మాట్లాడుతున్నారు కాబట్టి అది ఏ విధంగా ఉండబోతుంది?
100% వస్తుంది. ఇప్పుడు ఆందోళన నియోజకవర్గంలో 10 సంవత్సరాలు వాళ్ళు చేసారు. యాడున్న గొంగడు ఆనుండదు, ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉండదు. ఏం డెవలప్మెంట్ కాలేదు, మీరు చూసేది కదా. ఆందోళన జోగిపేట మున్సిపల్ పరిధిలో మా దామోదర నరసింహ గారు రాగానే ఓన్లీ మున్సిపల్ పరిధిలో 132 కోట్ల అభివృద్ధి జరిగింది.
ఓకే,
ఏమేమి జరిగిందో నీకు అన్నీ తెలుసు, మనం చెప్పడం కూడా చెప్తాం.
చెప్పాలి.
80 కోట్లతో అజ్జపల్లి రోడ్డు, 40 గ్రామాలు మాకు అనుసంధానం అవుతుంది. 20 కోట్లతోటి సబ్బుపేట నుంచి అనాసాగర్ వరకు సెంట్రల్ లైటింగ్, మళ్ళీ రోడ్డు విస్తరణ, మీకు తెలిసిందే విషయం. ఆ తర్వాత మరి హాస్పిటల్కు 150 పడకల ఆసుపత్రి ఆందోళన దగ్గర మార్నింగ్ హాస్పిటల్, 40 కోట్లతో నర్సింగ్ కాలేజ్ అక్కడ మరి అద్భుతంగా జరుగుతుంది. ఎన్టీఆర్ స్టేడియంలో 2 కోట్లతోటి అద్భుతంగా మా స్టేడియాన్ని నిర్మించుకోబోతున్నాం మంచిగా. 6 కోట్లతోటి మోడలింగ్ మున్సిపల్ భవనం, మోడల్ మున్సిపల్ భవనం అద్భుతంగా చేసుకోబోతున్నాం. ఇంకా నువ్వు ఇంకేం అభివృద్ధి కావాలో చెప్పు. 132 కోట్ల అభివృద్ధి జరిగిపోతూ ఉన్నది. ఈ స్టార్ట్ అయిపోతున్నాయి. 6వ తారీఖు ఎలక్షన్ కూడా రాగానే అభివృద్ధి బీభత్సంగా జరుగుతుంది. మేము వచ్చే ఎలక్షన్ కల్లా 33 కోట్ల రూపాయలు ప్రతి వార్డు పెట్టినాం. 50 లక్షలు, 30 లక్షలు ఇట్లా.
అచ్చా.
ప్రతి వార్డులో సీసీ రోడ్డు, డ్రైన్, వాటర్ ఫెసిలిటీ అవుతుంది. లేకపోతే కూడా చేస్తాం.
ఓకే.
మన స్ట్రీట్ లైట్స్ కూడా కొత్త కొత్త తేబోతా ఉన్నాం. జనవరిలో కొత్త మున్సిపల్ పురపాలక సంఘం ఏర్పాటు అవబోతున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆధ్వర్యంలో, మా దామోదర్ రాజనరసింహ ఆధ్వర్యంలో. కాబట్టి మేము అద్భుతంగా ఈ అసలు బొమ్మరిల్లు కన్నా అందంగా ఈ ఆందోల్ మున్సిపల్ను మా సార్ నెరవేర్చబోతా ఉన్నాడు, తీర్చబోతా ఉన్నాడు, అభివృద్ధి చేయబోతా ఉన్నాడు. ఆయన అడుగుజాడల్లో మేమందరం కూడా కలిసికట్టుగా నడుం బిగించి ఆయన చేదోడుగా ఉండి అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
చాలా సంతోషం అన్న. Thank you అన్న.
ధన్యవాదాలు.
కాబట్టి మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక నమస్కారం చేస్తున్నా. కాబట్టి మీరు చెప్పినట్లే సురేష్ షట్కార్ గెలిస్తే మళ్ళీ ఒకసారి మీకు వచ్చి కలుస్తాం అన్న.
ధన్యవాదాలు. వస్తానా? Thank you.